Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. మా ఊరికి వచ్చేసాను. సో మేము ఒకరోజు వర్షం, ఈ వర్షాలు అయితే అమ్మ బాబోయ్ డైలీ నాన్ స్టాప్ పడుతున్నాయి. ఇక్కడ తెలంగాణలో అయితే నాన్ స్టాప్ వర్షాలు అయితే పడుతున్నాయి. మీకు అందరికీ పడుతున్నాయా? అందరూ కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు? హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఏం తింటున్నారు? మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో? పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేశారు, కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే లేదు. మేము ఇక్కడ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్కి అయితే వచ్చేసాము. సో వర్షం పడుతుంటే మేము అలా జాయ్ఫుల్ కోసం అట్లా చూద్దాం, గేట్స్ ఓపెన్ చేసినారని తెలిసి మేము వచ్చేసామండి ఇక్కడికి. చూడండి గేట్స్ ఓపెన్ చేశారు. ఎంత వాటర్ ఫ్లోయింగ్ అంటే అస్సలు అమ్మ బాబోయ్ ఘోరంగా చాలా అంటే చాలా ఉంది. ఇక్కడ చూడండి, నేను ఈ వీడియోలో అయితే బాగా కనిపిస్తుంది. అది అది చూడండి, చాలా వాటర్ అండి. ఎంత ఇట్లా సముద్రంలానే ఉంది ప్రాజెక్ట్. ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ ఐడియా ఉందా? శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఎవరికైనా తెలుసుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నా ఫ్యామిలీతో అలా వర్షంలో చినుకులు పడుతుంటే ఇలా ప్రాజెక్టుకి వచ్చి చూస్తే వరే వా, మస్తు థ్రిల్లింగ్ ఉంది, సూపర్ అనిపించింది. ఎంత ఫ్లో అవుతున్నాయి వాటర్ చూడండి, ఇవన్నీ వాటర్. అక్కడ కొంతమంది చేపలు పడుతున్నారు, కొంతమంది. ఇది నేనే, మా వారు వీడియో తీసినారు. నేను అలా ఎంజాయ్ చేస్తున్నాను నేచర్ని. నేచర్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇట్లా వాటర్, బీచెస్, ప్రాజెక్టులు ఇట్లాంటివి చూస్తే మంచిగా అనిపిస్తుంది. అది కూడా అది వర్షం పడుతుంది ఆ రోజు, అంటే చినుకులు చినుకులు పడుతున్నాయి, బాగా వర్షం ఏం లేదు. ఆ గాలికి కొన్ని కొన్ని చినుకులు పడుతూ అట్లా వాటర్ దగ్గర ఉంటే మంచి రిలీఫ్ అనిపించింది. ఇట్స్ ఇదైతే ఎంత చూడండి, ఎంత ప్రెషర్ అంటే ఫుల్ ఇట్లా కనిపిస్తున్నాయి. సౌండ్ కూడా బాగా వస్తుంది, వాటర్ సౌండ్. సో ఇదంతా మంచిగా కనిపించింది. నేను ఇవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసిన. సో మేము ఇలా అయితే ఎంజాయ్ చేసాము వర్షంలో అలా ఎల్లంపల్లి ప్రాజెక్టుకి వెళ్ళి. మీరేం చేశారో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఇది రైట్ సైడ్ అండి, ఇది వాటర్ రాకుండా ఇట్లా ఇట్లా కట్టేశారు. సో ఇదండి, this is the mini video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి? Please do like, share and subscribe to my channel. See the next video. Bye bye guys.